బా మళ్ళీ ఉల్లిపాయలు, మసాలాలు, ఏంటో ఈ గోల వీడియో అనుకుంటున్నారా? కానీ కాదు, ఈవేళ ఒక స్పెషల్ అంటే స్పెషల్ వీడియో. పందెం కోడి. అవునండి, పందెం కోడి. చింతమనేని గారి బరి నుంచి వచ్చిన పందెం కోడి. ముప్పాళ్ళ నాగయ్య గారు స్వయంగా పెంచిన కోడి పందెం కోడి. ఎందుకంటే చాలా పెద్ద పెద్ద పాటలు ఉంటాయి, అవన్నీ మేము తినమండి. కాలు అవన్నీ కూడా నీట్గా కట్ చేసేసి పంపిస్తారు. కొంచెం సెలెక్టివ్గా తింటాము. ఇది ఓన్లీ అబ్బా కాలి పై భాగం అన్నమాట. ఇది నేను ఉడకబెట్టేశానండి బాగా, ఒక 10-12 విజిల్స్ వచ్చేసినాయి. నేనైతే తలకాయలు అలాంటివన్నీ కూడా చేసిన వాళ్ళకి ఇచ్చేసామని చెప్తాను. నీట్గా మేము ఎంతవరకు తింటామో అంతవరకే చాలా నీట్గా చేసి కాల్చి ముక్కలుగా కోసి నీట్గా పంపిస్తారు. పెద్ద పెద్ద కాళ్ళు, తలకాయలు అలాంటి వేస్ట్ అంతా చేసిన వాళ్ళకి ఇచ్చేయమని చెప్తానండి. ఎందుకంటే అవన్నీ మేమేమీ తినం. మొన్ననే కదా పండగ అయింది. ఇది ఎన్ని లక్షల పందెం కొట్టిందో తర్వాత విషయం తెలుస్తుంది. ప్రస్తుతానికైతే వాళ్ళు ఇంకా పందాల బిజీలోనే ఉన్నారు. అదే పందెం కోడిని మంచి ఎర్ర మట్టి దాకలో వేసి వండితే ఉంటుందండి, భలే ఉంటుందిలే. ఆల్రెడీ నేను స్టవ్ వెలిగించాను, కుండ దాకా పెట్టుకున్నాను. ఆయిల్ కూడా పోసేసా. ఆయిల్ పోసుకోకపోతే దాకా విచ్చిల్లిపోద్ది. ఉల్లిపాయలు వేసేస్తున్నా, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి ఎక్కువ కదా. ఇవి 1 కిలో ఉల్లిపాయలు, ఒక అర డజన్ పచ్చిమిర్చి. అసలైన మజా ఏంటంటే ఇందులో జాతి కోడిలో అస్సలు మసాలా చాలా అంటే చాలా తక్కువ పడద్దండి. నిజంగా మిగతా కోడిలో పడిన దాంట్లో సగం కూడా పడదు ఇది, దానికి నేను గ్యారంటీ. అప్పుడు దేని రుచి నిజంగా. ఓ హర్రీ బర్రెగా ఇన్ని ఇన్ని మసాలాలు వేసుకుని వండుకుంటే అసలు బాగోదు. కుండ కదా, మరీ హైలో పెట్టి వండాలన్నా ఎక్కడ ఢామ్ అంటుందో అని భయం. కాస్త పెద్ద పెద్ద ముక్కలే కోసేసాను, మగ్గుతాయి. ఈ లోపల మిగతా ప్రాసెస్ చూద్దాము. ఇందులో నేను ఒక 1.5 టీ స్పూన్ అల్లం వెల్లుల్లిపాయ జీలకర్రతో పాటు కొబ్బరి, ఒక 4 అంగుళాల కొబ్బరి, అర డజన్ యాలకులు, 8 లవంగాలు, అంతే, ఇవే జీడిపప్పులు వేసి మిక్సీ పట్టేస్తే కాస్త ఇగురు వస్తుంది. ఇందులో మసాలాతో పాటు కొబ్బరి, ఒక 3 స్పూన్లు కొబ్బరి, ఒక అరడజను యాలకులు, 8 ఎన్నో లవంగాలు వేసాను, ఒక 15 జీడిపప్పులు, 2 స్పూన్లు గసగసాలు, అంతే. ఇది వేసుకుంటే ఇగురు బాగా వస్తుంది, పేస్ట్ లాగా కూర దగ్గరగా చాలా బాగుంటుంది అనమాట. అంతేనండి, ఎంతకంటే నేను వేసుకోను. మసాలా మాత్రం తక్కువే పడుతుందండి పందెం కోడుకున్న అది, ఎందుకంటే ఆల్రెడీ బాగా జీడిపప్పులు మనకంటే మంచి మంచి బిర్యానీలు అవన్నీ తిని పెరిగిన కోడి కదా, మంచి దాంట్లోనే బోల్డు రుచి. ఇంకా మళ్ళీ మనం స్పైసీలు వేసి దాని రుచి ఎందుకు పోగొట్టడం చెప్పండి. ఇందులో నేను కేవలం ఉప్పు, కారం, పసుపు అంతే. 2 స్పూన్లు ధనియాల పొడి వేసి మాత్రం ఉడికించాను. అల్లం వెల్లుల్లిపాయ జీలకర్ర నిన్నటిదే. ఇలా బాక్స్లో కొంచెం కొట్టుకుని ఉంచుకుంటానండి, మిక్సీ పేస్ట్ లాగా మిక్సీలో వేసుకొని. అంతకంటే ఉండదు పెద్దగా నిల్వ, ఒక 4-5 రోజులు మాత్రం వస్తుంది మాకు. ఈ గసగసాలు, లవంగాలు, యాలక్కాయ, కొబ్బరి మాత్రం ఫ్రెష్గా కొట్టిందేనండి. ఇంతకంటే నేను ఇందులో ఏమీ వేయట్లేదు, మీరే చూస్తారుగా. ఏం అక్కర్లేదు. ఈ లోపల ఈ ఉల్లిపాయల సంగతి చూద్దాం. మగ్గుతున్నాయి. కుండ కదా, కాస్త జాగ్రత్తగా ఉండాలండి. వేడి ఎక్కువ, గబా గబా అయిపోద్ది ప్రొసీజర్. ఏమంటే ఇందులోని నేను కొంచెం నూనె కూడా తక్కువ వేస్తానండి. ఇది కోడి కూడా చాలా ఆయిలీగా ఫ్యాట్గా ఉంటుంది కదా. ఇక ఇందులో నేను అల్లం వెల్లుల్లి వేసేస్తాను. కొంచెం నూనె తక్కువ వేసుకున్నాను చూసారా, ఎందుకంటే అందులో ఆల్రెడీ బోల్డ్ ఆయిల్ వచ్చేసింది. ఇందులో ఒకటి, రెండో దాంట్లో కొంచెం తగ్గించే చూసారా, ఇంతే, ఇంతకంటే వేయను, ఇంకొంచెం బస్. ఒక్కసారి రెండుసార్లు ఇలా కలిపేసుకొని ఆల్రెడీ కుక్కర్లో బాగా ఉడకబెట్టిన కోడి ఇందులో వేసేద్దాం. చికెన్, కోడి అనకూడదు, చికెన్. చాలా బరువు ఉందండి, అందుకనే వేసినప్పుడు చూపించలేకపోయాను. కింద పడితే కనుక ఖరాబ్ అయిపోద్ది కడుక్కోలేక.
ఇది ఒక 90% ఉడికింది. ముక్క మాత్రం అసలు చెదరనివ్వకూడదండి. ముక్క ముక్కలా ఉంటేనే దేని రుచి అయినా. ఇంక ఇందులో నేను నీళ్లు కూడా వేసుకోను. ఉప్పు కారం మసాలా అంతా సరిగ్గా సెట్ అయిందా లేదా అని చూసుకొని మూత పెట్టేసి ఉడికిచ్చేస్తా అంతే. గుమ్మ గుమ్మలాడిపోతుంది. నాకైతే నోట్లో నీళ్ళు వచ్చేస్తున్నాయి. ఇయర్లీ వన్స్ ఒకసారి మాత్రమే మాకు ఇది వస్తుంది. అన్నీ చాలా కరెక్ట్గా సరిపోయినాయి. కుక్కర్లో వేయించి ఉడికించడం వల్ల ఉప్పులో ఉల్లిపాయలు వేయి కదా, ఎంత అంటే ఇంత ఉప్పు తగ్గింది అంతే. కరెక్ట్గా సరిపోద్ది మిగతా అన్నీ కూడా. ఎందుకంటే వేసింది ఎవరు, మనం కదా. నూనె చూసారా అలా తేరిపోయిందా. దీన్ని మూత పెట్టేసి 10 నిమిషాలు ఉడికించి అన్నీ బాగా మిక్సీ బాగా ఉడికాక ఇందాక మిక్సీ పట్టుకున్నది మసాలా పేస్ట్ ఇందులో యాడ్ చేసి 2 నిమిషాల నుంచి దింపేస్తే కూర రెడీ. Rest in 10 minutes. నాకు నీకు కాదు, నువ్వు బాగా ఉడుకు. మూత తీసాను, తెగ ఉడికిపోతుంది. కొంచెం కారం తక్కువైన ఒక స్పూన్ వేసా. 10 నిమిషాలు నాకు రెస్ట్ అన్నానా, అలా చారు పెట్టా. బిర్యానీ ఉంది కదా, రైతా, ఆనియన్ రైతా చేసా. ఏ రెస్ట్ అండి బాబు. మిక్సీ పట్టిన ఇప్పుడు వెయ్యాలి ఈ పేస్ట్. గారెల్లోకైనా ఏ విధమైన ఈ గ్రేవీ ఉంటుందండి మరి. అన్నట్టు మర్చిపోయానండి, గారెలు కూడా వేయాలి అంతే. దీని పచ్చివాసన పోయి ఉడికిందా కూర అయిపోయినట్టే, స్టవ్ దించేసినట్టే, తినేసినట్టే. మొత్తం ఊడ్చి ఊడ్చి మిక్సీ పట్టిన మసాలా పేస్ట్ అంతా వేసేసాను. ఇది వేయంగానే దీని టేస్ట్ వేరే నెక్స్ట్ లెవెల్కి వెళ్ళిపోద్దండి. ఇటు అన్నంలో కలుపుకోవడానికి బాగుంటుంది, బిర్యానీలో కలుపుకోవడానికి బాగుంటుంది, గారెల్లో కూడా ఇగురు చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ దాకంతా నిండిందంటే దగ్గర దగ్గర 2 కేజీల కూర ఉంటుంది ఇది. అన్నట్టు అతి ముఖ్యమైన విషయం మర్చిపోయానండి. ఈ పందెం కోడి కానీ నాటుకోడి కానీ తోటలోంచి వచ్చింది మేము కడగము, అలాగే వేసేస్తాం. నీచు వాసన అన్నది రాకుండా ఉండాలంటే ఇందులో ఒక చిన్న టీ గ్లాస్ పెరుగు వేసుకోండి, అస్సలు వాసనే ఉండదు. ఎందులోనైనా సరే వేసుకోవచ్చు.
పెరుగు వేసుకుంటే వాసన రాదు. దానికి తగ్గట్టుగా మనం మసాలాలు అవన్నీ వేసుకుని చక్కగా వండుకొని ఎంజాయ్ చేయడమే. బాగుంది కదా. కూర అయిపోయిందని స్టవ్ ఆఫ్ చేసాను. దాక కదా ఇంకా ఉడుకుతానే ఉంది. దీని మీద మూత పెట్టేసామే అనుకోండి, మొత్తం అన్నీ సెట్ అయిపోతాయి. కూర యమో యమహ రుచి అంతే. ఇంకా గుడగుడ గుడగుడ అని భలే సౌండ్ వస్తుందండి.